హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు, అలాగే కేంద్రం నుంచి రావాల్సిన ఏదైతే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు 6,000 రూపాయలు అయితే ఉన్నాయో వాటి గురించి వచ్చేసి మనకైతే మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు. కాబట్టి అసలు ఈ రోజున వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఏ మాత్రం రైతు ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఎంతవరకు అయితే వస్తుంది, అలాగే దీని అర్హతలు ఎవరు ఏమేమి ఉన్నాయని చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు పొందాలి, అలాగే పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు పొందాలనుకుంటే మాత్రం తప్పకుండా వీడియో అయితే చూస్తే మీకు రైతన్నలు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే మీ 10 మంది రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేస్తే డబ్బుల గురించి వాళ్ళు కూడా ఆలోచన అయితే వస్తుంది. కాబట్టి తప్పకుండా వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే చిన్న లైక్ అయితే చేయండి వీడియోని. ముందుగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈసారి కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. సంవత్సరానికి వచ్చేసి మనకైతే ఎకరానికి 14,000 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చింది. అలాగే కేంద్రం నుంచి వచ్చేసి సంవత్సరానికి మనకైతే 6,000 రూపాయలు అండి. ప్రతి 4 నెలలు ఒక్కసారి మనకైతే 2,000 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మన కూటమి ప్రభుత్వం అలాగే మనకైతే కేంద్ర ప్రభుత్వం రెండు ఒకటే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చూసుకుంటే రైతులకు మేలు చేయాలని ఈసారి కూటమి ప్రభుత్వం అయితే అనుకుంటుందని మనకైతే చెప్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి కూటమి ప్రభుత్వం తరపున వచ్చేసి రావాల్సిన ఏదైతే 20,000 రూపాయలు అయితే ఉన్నాయో 3 విడతలుగా డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుందండి. మొదటి విడతగా వచ్చేసి రైతులకైతే ఇటు కేంద్రం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు 7,000 రూపాయలు అనేది నిర్ణయించడం అయితే జరిగింది. ఈ 7,000 రూపాయలు అనేది ప్రతి రైతు ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. కాకపోతే ఈసారి వచ్చేసి ఎవరైతే సన్నకారు రైతులు అలాగే మధ్యతరగతి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు చెందాలని ఈసారి కూటమి ప్రభుత్వం అయితే ఒక మంచి ఆలోచనతో ముందుకైతే రావడం అయితే జరిగిందండి. 100 ఎకరాలు 50 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావు, కానీ సన్నకారు రైతులు అలాగే మధ్యతరగతి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం 10 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రం ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ డబ్బులు ఎప్పుడు వస్తుందంటే మనకైతే ఆగస్టు 2వ తారీఖున మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇవ్వాల్సిన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఉన్నాయో అదే డబ్బులతో పాటు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు కూడా మొత్తానికి ఆ డబ్బులు ఈ డబ్బు కలుపుకొని మొత్తంగా 7,000 రూపాయలు అనేది మన రైతుల ఖాతాలో ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. ఇంకా అర్హత విషయం చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు మాత్రమే దీనైతే అర్హతగా ఉంటారండి. ఆంధ్రప్రదేశ్లో ఉండి మళ్ళీ తెలంగాణలో భూమి ఉంటే వాళ్ళకైతే ఈ డబ్బులు అయితే రావడం అయితే లేదు.
అట్లా అని మళ్ళీ మన తెలంగాణ ఉంటూ ఆంధ్రలో భూమి ఉంటే మాత్రం అట్లా కూడా రాదండి. మన ఆధార్ కార్డు కూడా ఆంధ్రలో ఉండాలి, మన భూమి పాస్ పుస్తకం ఆంధ్రలో అయితే ఉండాలండి. ఓకేనా? ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.